Gamechanger cinema day 1 ఎంత కొడుతుంది మన తెలుగు స్టేట్లో, వరల్డ్ వైడ్గా ఏంటో చూద్దాం, గెస్ చేద్దాం. ఎన్ని కోట్లు కొడుతుందని నాకైతే అంచనా అయితే ఉంది. ఎందుకంటే ఈ సినిమాకి అయితే యావరేజ్ టాక్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ముందుగా మన తెలుగు స్టేట్ నైజాంలో వచ్చేసరికి నేనైతే 18 కోట్ల షేర్ కొడుతుంది అనుకుంటున్నా. గుంటూరు కారం మూవీని కూడా దాటలేకపోయిందంటే వెరీ వెరీ డిసప్పాయింట్ కలెక్షన్స్ అని చెప్పుకోవచ్చు. ఇంకా సీడెడ్లో 8 కోట్ల షేర్, సీడెడ్ నైజాం వచ్చేసరికి 26 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయాలి. ఇంకా గుంటూరు, నెల్లూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇవన్నీ మొత్తం కలిపితే ఒక 40 కోట్ల షేర్ మన తెలుగు స్టేట్ నుంచి. గ్రాస్ వచ్చేసరికి ఒక 60 కోట్ల గ్రాస్ కొడుతుంది అనుకుంటున్నా. మీరెంత అనుకుంటున్నారు? 40 కోట్ల షేర్ కొట్టలేకపోయింది అనుకో, పాన్ ఇండియా సినిమాని అర్థమైతే లేదని చెప్పుకోవచ్చు. ఇంకా మన కర్ణాటక, తమిళనాడు, కేరళ ఇక్కడ నుంచి ఎంత వచ్చినా చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయితే ఈ సినిమా అయితే మనకి ఇదే చేస్తుందని చెప్పుకోవచ్చు. తమిళనాడులో ఒక 4 కోట్ల గ్రాస్, ఇంకా మన కర్ణాటకలో 5 కోట్ల గ్రాస్, కేరళలో 1 కోటి వరకు గ్రాస్ వచ్చే అవకాశం ఉందా? కామెంట్ చేయండి. అలా 4, 8 అంటే 9 కోట్ల గ్రాస్ తమిళనాడు, కేరళ, కర్ణాటక 8 కోట్ల గ్రాస్. అలా ఇంకా హిందీ మొత్తం ఒక 10 కోట్ల గ్రాస్, ఇంకా ఓవర్సీస్ మొత్తం ఒక 20 కోట్ల గ్రాస్. మొత్తం వరల్డ్ వైడ్గా చూసుకుంటే 130 కోట్ల గ్రాస్. షేర్ వచ్చేసరికి 60 కోట్ల దగ్గరికి అయితే షేర్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వరల్డ్ వైడ్గా చూసుకుంటే భారీ లెవెల్ అయితే రిలీజ్ అయింది. నేనైతే 130 కోట్ల గ్రాస్ వస్తుంది అనుకుంటున్నా. మీరేమ ఎంత అనుకుంటున్నారు? 100 కోట్ల గ్రాసా, 120యా, 130యా, 150యా? కామెంట్ చేయండి. హిట్ టాక్ పడిందే, హిట్ టాక్ పడలే, కలెక్షన్స్ అయితే రావు. ఇంతే భయ్యా. షేర్ వచ్చేసరికి 60 కోట్లు, గ్రాస్ వచ్చేసరికి 120 కోట్లు పక్కా. యావరేజ్ టాక్ వచ్చింది. ఎవరు వెళ్తే అంటే ఒక 100 కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే డే 1 అయితే ఉందని చెప్పుకోవచ్చు. మీరెంత అనుకుంటున్నారు? Gamechanger cinema Tamil Nadu, Kerala, overseas, Hindi, మన తెలుగు స్టేట్లో మొత్తం ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో లిస్ట్గా కామెంట్ చేయండి, చూద్దాం. ఎవరు కామెంట్ బాగుంటే నెక్స్ట్ వీడియోలో ఆ కామెంట్ స్క్రీన్ షాట్ తీసి చెప్పడానికి అయితే ప్రయత్నిస్తా. ఎంత కొడుతుంది గేమ్ చేంజర్ సినిమా నేనైతే చెప్పేసా. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అంతే.